సుబ్రహ్మణ్యుడు ఎవరు అంటే శివపార్వతుల కుమారుడు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు లోకాలను అతలాకులం కుతలం చేస్తుంటే దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. శివు శివునికి పుట్టబోయే సంతానమే తారకాసురుడి చావుకు కారణం అవుతుందని చెప్పాడు. మార్గశిర శుద్ధ షష్ఠినే subrahmanya shasti, స్కంద షష్ఠి అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధనం చేయటం వల్ల సకల నాగదోషాలు పరిహరించబడతాయని భక్తుల విశ్వాసం. మార్గశిర శుద్ధ షష్ఠినే subrahmanya shasti, స్కంద షష్ఠి అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం వల్ల సకల నాగదోషాలు పరిహరించబడతాయని భక్తుల విశ్వాసం. subrahmanya ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందని నమ్మకం ప్రచారంలో ఉంది. అలాగే సాంప్రదాయబద్ధంగా పాము మంత్రాలను సాధన చేసేవారు మరింత శ్రద్ధగా ఉండి ఆ మంత్రాన్ని మరింతగా జపం చేస్తారు. Subrahmanya స్వామి జననం, కుమారస్వామి జననం గురించి పురాణాలలో పలు కథనాలు ఉన్నాయి. శివపార్వతులు మన్మథ క్రీడలో ఉండగా తనను మించిన ప్రతిభావంతుడైన పుత్రుడు పుడతాడని ఇంద్రుడు భయపడి వారికి అంతరాయం కలిగించడానికి అగ్నిని నియమిస్తాడు. అగ్నిని చూసి శివుడు పార్వతికి దూరం కాగా భూమిపై పడనున్న శివతేజాన్ని అగ్ని గ్రహించి దాన్ని భరించలేక గంగలో విడిచి విడిచిపెడుతుంది. గంగ దాన్ని తీరంలోని రెల్లు పొదల్లో జార విడుస్తుంది. ఆ విధంగా శరవణంలో జన్మించడం వల్ల శరవణ భవన భవుడయ్యాడు. కృత్తికలుగా పిలువబడే ఆరు ఆరుగురు మునికన్యలు బదరికావనం తీసుకొని పోయి పెంచడం వల్ల కార్తికేయుడయ్యాడు. అందుచేత కుమారస్వామి ఆలయాలకు వెళ్ళినప్పుడు ముందుగా ఆరు ప్రదక్షిణలు చేయలే చేయాలి. ఇలా చేయటం వల్ల భక్తులకు ఉండే అనారోగ్యం, అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆరు ప్రదక్షిణల అనంతరం స్వామిని స్తుతిస్తూ మరలా విడిగా మరొకసారి ప్రదక్షిణ చేయాలి. ఇలా చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగ లాభం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభిస్తాయని పండితులు చెప్తారు. షణ్ముఖుడు అనగా కుమారస్వామి, శివపార్వతుల తనయుడు, వినాయకుని తమ్ముడు, దేవతల సేనాధిపతి. ఈయనకే స్కందుడని, కార్తికేయుడని, శరవణుడని, సుబ్రహ్మణ్యుడు అని కూడా పేర్లున్నాయి. ఈయన వాహనము నెమలి. స్కంద పురాణంలో ఈయన గాథ వివరంగా ఉంది. ఇతన్ని కొలిచే పర్వదినం subrahmanya shasti. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజు జరుపుకుంటారు. ఈయన బ్రహ్మచారి అని కూడా చెబుతారు. ఈయన వాహనం నెమలి.
ఒకరోజు కార్తికేయుడు ఒక పిల్లిని గిల్లి గిల్లితే ఆయనకి తల్లి బుగ్గ మీద గాయమైందట. జగజ్జనని నాయన, ఈ ప్రపంచంలోని ప్రతి ప్రాణిలోనూ నేను ఉన్నాను. నేను కానిది వేరే లేదు. ఈ సృష్టి అంతా నేనే. అందువల్ల నువ్వు ఎవరిని గాయపరిచినా నన్ను గాయపరిచినట్లే అని చెప్పింది. అది విన్న కార్తికేయుడు పెళ్లి చేసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. అందరి స్త్రీలలోనూ తన తల్లిని మూర్తీభవించి ఉంది కనుక తాను ఇక ఎవరిని పెళ్ళాడనని అనుకున్నాడు. కార్తికేయుడు బ్రహ్మచారిగా ఉండ ఉండిపోయాడు. సూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురులు అనే రాక్షసులు లోకకంటకులై దేవతలను మానవులను బాధిస్తున్నారు. శివపార్వతుల కుమారుడే వీరిని చంపగలడని బ్రహ్మ తెలిపాడు. తన పూలబాణాలతో శివుని తపస్సు భంగము చేసిన ప్రణయలోకమును దింపాలని ప్రయత్నించిన మన్మధుడు శివుని కోపాగ్నికి భస్మమయ్యాడు. శివుని నుండి వెలువడిన దివ్య తేజస్సు ఆరు భాగాలుగా విభజించబడింది. వాటిని వాయువు, అగ్నిదేవుళ్ళు గంగా నదిలో ఉంచారు. అవి ప్రవాహంలో వెళ్ళి ఒక వనంలో శరీరంలో రెల్లిగడ్డిలో చిక్కుకొని ఆరు చుక్కలుగా బాలురుగా మారాయి. వాటికి కార్తీక నక్షత్ర దేవతలు జ జోలపాడారు. విషయం తెలిసిన పార్వతి స్కంద అని పిలుస్తూ వారిని అక్కున చేర్చుకోగలిగారు. ఆరు ముఖాలు పన్నెండు చేతులు గల ఒకే బాలునిగా అవతరించాడు. అందుకే ఆయనకు అన్ని పేర్లు. సుబ్రహ్మణ్యానికి ఉన్న అనేక పేర్లు: షణ్ముఖుడు ఆరు ముఖాలు కలవాడు, స్కందుడు పార్వతి పిలిచిన పదాన్ని బట్టి, కార్తికేయుడు కృత్తికా నక్షత్ర సమయంలో అవతరించినవాడు, వేలాయుధుడు శూలము ఆయుధముగా కలవాడు, శరవణభవుడు శరవణము అంటే రెల్లుగడ్డులో అవతరించినవాడు, గాంగేయుడు గంగలో నుండి వచ్చినవాడు, సేనాపతి దేవతల సేనానాయకుడు, స్వామినాథుడు శివునకు ప్రణవ మంత్రము అర్థాన్ని చెప్పినవాడు, సుబ్రహ్మణ్యుడు బ్రహ్మజ్ఞానము తెలిసినవాడు, మురుగన్ అందమైనవాడు. శ్రీ వల్లీదేవ సమేతుడైన కుమారస్వామి సాంప్రదాయకమైన దేవుడు. దేవతల కోరిక మేరకు ఈయన సూరపద్ముని, సింహముఖిని, తారకాసురుని వధించాడు. ఈయనకు వల్లీ దేవసేన అను ఇద్దరు భార్యలు, ఇచ్ఛాశక్తి క్రియాశక్తికి స్వరూపాలు. వినాయకునికి నారదుడు కృత్తికా వ్రతము ఆచరించమని బోధించాడు. సుబ్రహ్మణ్యుని ఎవరైతే ఆరాధిస్తారో వారికి సకల శుభాలు, సౌభాగ్యం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. Do subscribe my channel. Do subscribe, share, like, do something.